హాయ్ అండి, welcome back to my channel Roja Gopi vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. హ్యాపీ సండే ఉంది లేదు, మామూలు సండేనే. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చేపల కూర అనమాట, చేపల పులుసు, అలాగే ఫ్రై. ఫ్రై అయితే నేను ఇన్వాల్వ్ అవ్వను, మా వారే చేస్తారు. ఈ ఫ్రై గురించి గోపి గారు ఏమైనా చెప్తారండి?
ఫిష్ ఫ్రై చేయాలంటే మనం అంతా మనం మనమే చేసుకుంటాం అండి. ఆదివారం వచ్చిందంటే నేనే చేస్తున్నాను, ఎందుకంటే మంచిగా అన్ని తీసుకొచ్చి చేద్దామంటే సరిగ్గా ఉప్పు ఉప్పు వేయదు, కారం వేయదు, అంత ఇబ్బంది పెడతా ఉంటది. అందుకని ఎందుకు వచ్చిన కావాలని చెప్పి టేస్టీగా వండుకుందాం అని చెప్పి నేనే
అంటే నువ్వు నువ్వు ఇండైరెక్ట్ నాకు కూర వండడం రాదని చెప్తావా?
ఎంతకు తెగించారా?
ఎగస్ట్రా చెప్తాను.
అందుకని చెప్పి నేనే వండుకుంటాను ఆదివారం, ఏ డిస్కషన్ ఉండదు.
అదేం లేదండి, ఫ్రై నేను మంచిగా చేస్తాను కానీ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు ఫ్రై చేయాలని. పులుసు ఒక్కటే చేస్తాను. ఫ్రై అయితే ఇంకా పిల్లలు ఫ్రై బాగా తింటారు కాబట్టి ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ ముగ్గురు మంచిగా చేసుకుంటారు అనమాట. సో ఇందులోనేమో దీన్ని ఏమంటారు,
అది జన అంటాం మరి మేమైతే. జన అంటే తెలుసుగా, చేపల గుడ్లు, చేప గుడ్లై
చేప గుడ్లు కూడా దీంట్లో పక్కన ఫ్రై చేస్తున్నా అనమాట.
ఫోన్ కూడా ఫ్రై చేద్దాం వస్తుంది మా అమ్మాయి.
ఇప్పుడు మూత పడిందంట.
బంగినపల్లి మామిడి పళ్ళు తీసిన వాడే నువ్వు చూడు మామిడి పళ్ళు,
తీయాలి తీయాలి
మామిడి పళ్ళు నేను తీసాగా వీడియో, నేను మాట్లాడాగా,
మాట్లాడావా? సో ఇటైతే జన చేప గుడ్లు ఉంటది కదా, అది కొంచెం అది ఇంత ఉందంటే అది పులుసులోనే వేసేస్తాం. మా అమ్మ అయితే పులుసులో వేసేస్తుంది, కానీ నేను మామూలు కొంచెం కొంచెం వేసి కొంచెం అయినా ఫ్రై చేద్దామని ఫ్రై చేస్తున్నాను అనమాట. కానీ పులుసులో వేసుకుంటే చాలా బాగుంటది. అది చిందుతుంది పర్ణయ్య, ఫోన్ మీద పడింది, దూరంగా ఉండు. ఆ ఫోన్ తీసుకొచ్చి కాడ ఈ నూనె కళాయిలో పడేస్తామని భయం అవుతుంది. ఫస్ట్ అయితే
దానికి తెలుసులేవే.
సో పులుసు చూపిస్తారండి.
ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఫోటోగ్రాఫర్ నువ్వు అనుమానిస్తున్నావా మమ్మీ?
అవమానిస్తున్నావా మమ్మీ?
అనుమానిస్తున్నా కదా, అవమానిస్తున్నా.
అవమానిస్తున్నావు.
అవమానిస్తున్నావా?
అనుమానానికి అవమానానికి ముందు డిఫరెన్స్ తెలుసుకో పర్ణయ్య.
ఏమో మమ్మీ.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇట్రా పులుసు చూపిస్తా. గుమ్మగుమ్మలాడిపోయే పులుసు, చేపల పులుసు.
పులుసు.
అంత జూమ్ చేయకు.
అవును నాకు తెలుసు.
చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా చేసుకోండి.
ప్రణయ్ మమ్మీ చేసిన పులుసేనా నేను చేసిన ఫ్రై ఇవ్వ ప్రణయ్, అంతే ఉంటుంది ప్రణయ్, అంతే ఉంటుందిలే.
అయితే నోరు ఊరిపోతే
ఇగో
మా డాడీ ఫ్రై అదర కొట్టేస్తారు.
నే మనం ఏమైనా తగ్గామని మనం ఏమైనా తగ్గుతామని చెప్పండి, మామూలు చేయం.
ఫ్రై బాగా చేస్తారండి. ఏ ఏ విషయానికి దీనికి ఒప్పుకోవచ్చండి. ఫ్రై అయితే చాలా బాగా చేస్తారు, నాకు అంత బాగా కుదరదు ఫ్రై. గోపి చాలా బాగా చేస్తాడు ఫ్రై. ఓకేనా?
మా డాడీ చేసే చేపల ఫ్రై అదిరిపోయిద్ది.
అంత వద్దులే, కొంచెం పెట్టు చాలు.
చూడండి అసలు మా డాడీ చేసే చేపల ఫ్రై అదిరిపోతుంది అసలు. చూడండి, చూస్తుంటే తినబుద్ధి అవుతుంది.
అని.
దాంట్లో కుచ్చకు, బాగుందిలే కానీ
చూడండి ఎంత బాగుంది.
తీసేసావు నువ్వు కూడా.
నువ్వు మొత్తం తుత్తుతో మాట్లాడుతూ ఉంటా నాకు డైలాగు. ఓ ఇది మారిపోతుంది,
మా మమ్మీ చేసే జనా ఫ్రై, మాడిపోయిన జన ఫ్రై.
మారిపోదు, బాగానే ఉంది. కిచెన్ లో ఈ సమ్మర్ లో ఈ కిచెన్ లో ఉండాలంటే ఒక పెద్ద
చిరాకు పుడుతుందా? ఇది చూపిద్దాం.
ఈ రగ తీసింది.
ఇది మా మమ్మీ మొన్న చేసిన కరేపాకు కారం. ఆగు మమ్మీ నేను చెప్తా. నేను చూసారా, నిన్న
నువ్వు ఆగమ్మా, తుత్తు తుత్తు అనుకుంటూ.
నేను వచ్చి ఆ సీసా కింద పడేసేటట్టే ఉన్నాను. ఆగు,
నిన్న చేసింది ఫుల్గా ఉంది, ఇప్పుడు చూడండి హాఫే.
నేను కరివేపాకు కారం చేసేటప్పుడు వీడియో పెడదాం అనుకున్నానండి, కానీ కుదరలేదు.
ఇప్పుడు కరెంటు పోయిందండి, కరెంటు పోయింది.
ఈ అంటే ఈ ఎండకి అసలు వీడియో చేయాలంటే, ఇంటి వీడియో కిచెన్ లో ఉండి చేయాలంటే నా వల్ల కావట్లేదండి.
అవును, ఎండ డైరెక్ట్ పైన టాప్ లో నుంచి మనకే కొడుతుంది.
అయితే ఇది కరివేపాకు కారం అండి, ఎంత బాగుందంటే నిన్న నిండి నిన్ననే చేశాను చూడండి, అప్పటికే ఆఫ్ అయిపోయింది అనమాట. ఇది అయితే మొత్తం దోశల్లో అన్నంలో ఇదే లాగేచ్చేస్తుంది. కరివేపాకు కారం అందరూ చేసుకోండి, చాలా మంచిది. కరివేపాకు కారం వల్ల మీకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి, అది అందరికి తెలిసే ఉంటుంది. కంటి చూపుకి, హెయిర్ కి, అన్నిటికీ, ఫేస్ కి గ్లో వస్తది, స్మూత్ గా ఉంటది.
మహాని పెట్టుకుంటారా?
హెయిర్ కి, హెయిర్ అయితే చాలా
కరివేపాకు కారం మహానికి ఎందుకు పెట్టుకుంటారా? ప్లేస్ లో అంటున్నావు.
అంటే ఇది తినడం వల్ల నేను చెప్పను, నేను చెప్పను పో, నేను చెప్పను,
కారం తెచ్చి వాళ్ళు వీళ్ళు ఫేస్ క్రీములు అవి అని ఈ అని వాడతారు కదా, ఇక అదే
నేను చెప్పేది అది కాదు. మనకి ఫేస్ పెట్టుకునే పైనుంచి పెట్టుకునే క్రీమ్స్ కాకుండా మన తినే ఫుడ్ వల్ల
ఇప్పుడు యూట్యూబ్ లో అయితే ఆ వీడియోలు ఈ వీడియోలు చూస్తారండి, ఫేస్ అది పెట్టుకోవాలి ఇది పెట్టుకోవాలని. ఆ వీడియోలు చూసి చూసి అదే అలవాటు అయిపోయి ఫేస్ పెట్టుకుంటే
ఎవరు పనే వాళ్ళు నువ్వు ఆపోయా తుత్తు మాట్లాడతావు, ఆపో. నీ మధ్యలో నేను చెప్పేదాన్ని మళ్ళీ మధ్యలో నువ్వు మాట్లాడతావు ఎందుకు?
అదే అండి కరివేపాకు కారం అంటే ఫేస్ పెట్టుకుంటే
కరివేపాకు కారం ఫేస్ పెట్టుకోవడం వల్ల కాదు అనేది, కరివేపాకు కారం తినడం వల్ల మనకి మనకి మనం పైన పెట్టుకునే ఫేస్ కి అలా పెట్టుకోవడం ప్యాక్స్ అవి కాకుండానే మనం తినే ఫుడ్ ద్వారా కూడా ఫేస్ గ్లో వస్తది, అలాగే హెయిర్ బాగుంటది. కరివేపాకు వల్ల ఎన్ని లాభాలు మీకు తెలుసు, కంటి చూపుకు కానీ హెయిర్ కి అన్నిటికీ మంచిది అనమాట. మనం కూరలో వేస్తే కరివేపాకుని తీసి పక్కన పడేస్తాం కదా, ఇలా పొడిలాగా చేస్తే ఏంటంటే వాళ్ళకి తెలియదు అనమాట. ఈ పొడిలో నేను కరివేపాకు
చేసేటోళ్ళు పక్కన పడేయచ్చు.
కరివేపాకు కారంలో నేను ఓన్లీ కరివేపాకు ఒకటే వేయకుండా ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసాను అనమాట. సో వాళ్ళకి తెలియదు కదా ఫ్లాక్స్ సీడ్స్ వేసారని. ఫ్లాక్స్ సీడ్స్ కూడా తెలుసు కదా హెయిర్ కి చాలా మంచిది, హెయిర్ కి చాలా గ్రోత్ వస్తుంది అనేసి నేను కరివేపాకు కారం చేశాను. ఇడ్లీలో దోశలో మంచిగా తింటారు వీళ్ళు. ఆ వేడి వేడి అన్నంలో కొంచెం ఈ కారం వేసుకొని, ఈ పొడి వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని తింటా ఉంటే ఆహా అనొచ్చు అనమాట.
మర్చిపోయిందండి, అన్నం అన్నం కూడా వేసుకోవాలి.
సో మీరు మీరు కూడా ట్రై చేయండి. నేను మొన్న కాకారం వెళ్ళాం కదా, మొన్న మా సింధు బర్త్డేకి వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చుకున్నాను అనమాట. ఎంత బాగుందంటే చెట్టు నిండా కరివేపాకు, అసలు ఎంత ఫ్రెష్ గా ఉందో. చెట్టు దగ్గరికి వెళ్తే అసలు ఆ వాసనకే అసలు నాకు అక్కడే
ఓ నీ అబ్బ ఆపరా రే.
నచ్చి కాబడుతుంది. వీడియో చేయనండి, ఇట్లా తలనొప్పి, ఇద్దరు తలనొప్పి క్యాండిడేట్లు. నేను ఆ కరివేపాకు పొడి కూడా నేను ఒక వీడియో బ్లాగ్ చేసి పెడతాను. మనకి చేద్దామంటే ఈ ఎండకు అసలు చేయలేకపోయే వీడియో. చూడండి చెమటట్లు కారుతుంది, కిచెన్ లో ఫ్యాన్ కూడా లేదు, అందుకే చేయలేదు. ఇది అయిపోగానే మళ్ళీ చేసేటప్పుడు అది వీడియో అయితే పెడతానండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను నేను చేసే నేను చేసేది పెట్టాలనేసి.
సరదా ఇక మామిడికాయలు మామిడికాయలు చెప్తాను.
సో అది ఇక్కడ చూడండి మామిడికాయలు వచ్చేసాయి.
మామిడికాయలు మామిడికాయలు
నూజివీడు మ్యాంగోస్ అనమాట ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది పండుతుంటేనే మాగిపోతుంటేనే స్మెల్ ఎంత వాసన అంటే తీయటి వాసన అండి.
అసలు ఈ వాసన ఉందండి. ఇవి న్యాచురల్ కదండి, మందు లేకుండా పండించేయి. మనం మాగబెట్టుకున్నాం కాబట్టి, చెట్టు మించి కోసుకొచ్చుకొని మాగబెట్టినాయి కాబట్టి చాలా స్వీట్ ఉన్నాయి.
మనం మందేసి మనం బయట కొనుక్కొచ్చుకునేది అయితే
అసలు ఈ స్మెల్, ఈ వచ్చే స్వీట్ వాసనకే ఎంత తీయగా ఉంటాయి అనేది అర్థమైపోతుంది మనకి.
అవును
నేను అంతకుముందు ఈ రాకముందు బయట కొనుక్కొచ్చా కానీ అవి చూడటానికి ఎర్రగా కనబడ్డాయి కానీ కోస్తే పుల్లగా అయితే అవి అంత వాసన కూడా రాలేదు.
పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా ఉన్నాయి అవి, అసలు బాగాలేవు.
అయితే
ఇవేమో రసాలు, ఇవి రసాలు, ఇవి బంగినపల్లి అనమాట.
ఇది ఒకసారి వాసన చూడరా.
బా
ఈ జన్మకి
తినాలనిపిస్తుంది. అవి నిన్న నేను త్రీ డేస్ అయినా నిన్ననే, అంటే నిన్న కాదు మొన్న వేసాము.
చేసింది మనం నిన్న ఈవినింగే.
అయితే నిన్న కొన్ని ఒక రెండు కాయలు కోసాను అనమాట. చూడండి ఇవన్నీ అప్పటికే పండిపోయినాయి అనమాట. ఇవన్నీ ఇప్పుడు నేను తీసేసి కడిగి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటే చల్ల చల్లగా మంచిగా తినవచ్చు.
మనకి ఇవి మనకు బ్రదర్ పంపించారు పాపం, చాలా మంచి అతను, పాపం మంచి అతను,
మా వీడియోస్ అంటే చాలా ఇష్టం పిల్లోడికి, అభిమానంతో పంపించాడు అనమాట. అన్నయ్య వదిన అనుకుంటే చాలా అభిమానిస్తాడు.
మాతో చాలా క్లోజ్గా ఉంటాడు. ఇప్పుడు కాదు, నాలుగు సంవత్సరాల నుండి టిక్ టాక్ నుండి కూడా తను మనకి మాకు ఫాలోవరు, మనకి మంచిగా అభిమానిస్తూ ఉంటాడు.
చూడండి అడుగుంటు టిక్ టాక్ నుంచి
ఆ అభిమానంతో తీసుకొచ్చి ఇచ్చాడండి పాపం. వీడియోలో పెడదామంటే వద్దన్నయ్య అని చెప్పి అన్నాడు. అందుకని చెప్పి మేము వీడియో తీయలేదు తనని.
వీడియోలో వదిలే అన్నయ్య అంతే కానీ ఇబ్బంది పడుతున్నాడు.
మన అభిమానంతో తెచ్చా కానీ వీడియోల కోసం కాదన్నాడు. ఆ ఒక్క మాట గురించి నేను వీడియో పెట్టలేకపోతున్నా. లేకపోతే తను వచ్చిన వీడియో కూడా తీద్దాం అనుకున్నా, ఇచ్చేవి కూడా.
చాలా
ఇవి కాకుండా మళ్ళీ ముప్పై నలభై కాయలు మా కారం పచ్చడి పెట్టుకోవడానికి కూడా తెచ్చాడు. అవి పచ్చడి పెట్టేసాం, మొన్న పెట్టాం కదా. అవేమో పచ్చడి కాయలు, ఇవేమో తినే కాయలు. ఇవి కూడా ఆల్మోస్ట్ పట్టిపోయినాయి. ఇక తినటమే, పండుగ చేసుకోవటమే.
అవి
చెప్పు మేడం.
అయితే మామిడికాయ కారం కూడా పెట్టాను, అది కూడా బ్లాగ్ తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తాను, ఎడిటింగ్ లో ఉందన్నమాట.
మేడం సార్, మేడం అంతే.
చేసి పెట్టాలి. ఈ సమ్మర్లో ఏం చేయాలన్నా కొంచెం పని కావట్లేదు, ఇంట్లో లేచి వెళ్ళవడం అవుతుంది, పని చేసుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఎడిటింగ్ కష్టంగా ఉంది. ఈరోజు కూడా తీయాలి. ఈరోజు మార్నింగ్ వెదర్ చాలా బాగుంది, వర్షం పడితే అనుకున్నాను కానీ ఇక్కడ పడట్లేదు. అటు అదర్ సైడ్ బీహార్లో ఆ సైడ్ అయితే ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. మా సైడ్ వర్షం లేదు, ఎండ కాస్తుంది. ఇప్పుడు వర్షం పడితే చేస్తున్నాను అనమాట. సో సండే అసలు బ్లాగ్ తీయాలని లేదు, చూడండి ఎలా ఉందో, ఏదో అలా చేద్దామని ట్రై చేశాను అనమాట. మామిడికాయ కారం కూడా వీడియో పెట్టాను, అది కూడా అప్లోడ్ చేస్తాను.
రాజు ఎలా ఉన్నా రాజు, రాణి ఎలా ఉన్నా రాణి, అడుక్కున్నా రాణి.
അന്തപുരത്തിൻ മകറാണി ഓ ഓ
అంతేగా.
అంతేగా వేసేసాడు వేసేసాడు మళ్ళీ వేసేసాడు.
మధ్యలో కామెడీ చాట్ చేస్తాం లేదు గోపి అటు పరిణయ వాళ్ళు వేస్తారు కామెడీ మంచిగా అనమాట.
ఎవడాడు ఆడాడు ఎవడాడు?
మొన్న నేను పాపతో చేసిన వీడియో ఎలా ఉంది, బాగుందా? మా పిల్లలతో చేసిన వీడియో ఎలా ఉంది, బాగుందా? ఇంకా కూడా ట్రై చేస్తా ఉంటాను అలాంటి వీడియోస్ చేయడానికి. కొంచెం వాళ్ళు సపోర్ట్ చేస్తే చేయొచ్చు అనమాట. అంటే ఇంట్లో న్యాచురల్ గా ఎలా ఉండేది, ఈ సమ్మర్ వస్తే పిల్లలతో ఆలోచిస్తే ఎలా ఇబ్బంది పడాలో అందరికీ ఇబ్బంది పడతారో అందరికీ తెలుసు కాబట్టి అదే నేను వీడియోలో చూపించాను అనమాట. చాలా చేసిన వీడియో కూడా చాలా బాగుంది చెప్తున్నారు. సో ఇది ట్రై చేస్తా ఉంటా, ఇప్పుడు పిల్లలతో కూడా చేయడానికి ట్రై చేస్తా ఉంటా. సో మీరు ఈ సండే రోజు ఏం స్పెషల్ ఏంటనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మీరు అడగచ్చు. ఈ ఎండకి బయటకు వెళ్ళడానికి ఇబ్బంది భయ భయపడి ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. ఇంకా కొంచెం వర్షాలు పడితే వ్లాగ్స్ మామూలు అద్దరిపోతాయి. మంచి మంచి వ్లాగ్స్ వస్తా ఉంటా.
మామూలుగా ఉండవు అనమాట. కొబ్బరి చిప్పలకి పంచదార, కొబ్బరి పుడకలకి చక్కెర, చికెన్ టిక్కలకి ఏమిస్తారే టమాటా చారు.
సమాచారం బయట చల్లటి గాలి వస్తున్నా కూడా మేము ఇక్కడ ఫ్యాన్ వేసుకున్నాం చూడండి.
గాలి బయట వస్తున్నా కూడా ఇక్కడ తగలట్లేదు, అందుకే ఫ్యాన్ వేసేయాలి.
బయట
కానీ చెప్పు ఏంటి?
ఆ ఏంటి ఇప్పుడు బాగా సమ్మర్ లో బాగా ఇప్పుడు సారీ ఎండలు బాగున్నాయి కాబట్టి బయటకు వెళ్ళి వ్లాగ్స్ ఏం తీయట్లేదు మామూలు, లేకపోతే ఒక రేంజ్ లో ఉంటది అనమాట వ్లాగ్స్. ఇంకా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా నా నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వ్లాగ్స్ కావాలి అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఆ, ఇంకోటి ఏంటంటే నిన్నందరూ
ఎవరే నన్ను వీడియోలు తీయద్దని అడిగింది, తీయట్లేదని.
తీయద్దు తీయొద్దని తీయొద్దని తీయొద్దని
సో సారీ సారీ తీయద్దని కాదు, తీయట్లేదని చెప్పి అడిగారంట. తీద్దా అండి, కొంచెం పోయిన రెండు నెలలు కొంచెం నేను బిజీగా ఉంటాం వల్ల తీయలేకపోయాను. ఇక మా ట్వెల్త్ మా మ్యారేజ్ డే ఉందండి, ఆ రోజు స్టార్ట్ చేద్దామని చూస్తున్నా.
చాలా మంది ఇన్స్టా ఇంతకుముందు
ఆ రోజు ఒక కామెడీ వీడియో తీసి ఆ రోజు నుండి కంటిన్యూ చేద్దామని చూస్తున్నా.
మే ట్వెల్త్ కి మా మ్యారేజ్ డే అనమాట. సో అప్పుడు రీల్స్ పెడతాను. రీల్స్ లో కూడా చాలా మంది అంటే కామెడీ వీడియోస్ అంటే ఎంత టైం ఉండట్లేదు, యాక్చువల్ గా టైం ఉంటుందో ఉండదో కూడా తెలీదు. రీల్స్ అయితే మామూలుగా కపుల్ వీడియోస్ ఏమన్నా సాంగ్స్ చేయండి అక్క, బావతో చాలా రోజులు ఏంది చేయక అని చెప్పని అడుగుతున్నారు అనమాట.
డ్యాన్స్ మర్చిపోయాను నేను, ఇప్పుడు నేను డ్యాన్స్ వేయలేను కష్టంలే. కానీ
డాన్స్ కాదు, నీ నుంచి డాన్స్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఓవరాక్షన్ చేయకు. కపుల్ వీడియోస్ సాంగ్స్ ఉంటాయి కదా, అలా చాలా మంది అడుగుతున్నారు అనమాట, బావతో చేయండి చేయండి అక్క, చాలా రోజులు అయింది మీ వీడియోస్ చూడక అని చెప్పని అడుగుతున్నారు అనమాట. సో అదే నేను ఏం చెప్తే
నేర్చుకుంటా డ్యాన్స్, మా చిన్నమ్మాయి దగ్గర డ్యాన్స్ నేర్చుకొని మా చిన్న తల్లి దగ్గర.
నాకు డ్యాన్స్ నేర్పిస్తా అని చెప్పన్నది.
చిన్నది బాగా వేసింది. మన వీడియో త్రీ మిలియన్స్ పోయింది. Thank you so much అందరికి.
ఆ వీడియో బాగా వైరల్ అయింది.
బాగా వైరల్ అయింది. వన్ డే లోనే వన్ డే లోనే వన్ మిలియన్ పోయింది.
నేను
వన్ డే లోనే సెవెంటీ కే లైక్స్ క్రాస్ అయ్యాయి అనమాట. టూ డేస్ లో త్రీ మిలియన్స్ పోయింది, వన్ నాట్ కే లైక్స్ అనమాట. Thank you so much అందరికి. యూట్యూబ్ లో కూడా బాగానే పోయింది. యూట్యూబ్ లో కూడా వన్ వన్ ల్యాక్ దాటింది అనమాట. వన్ ల్యాక్ సెవెన్ థౌసండ్ ఏమో దాటింది వ్యూస్. ఇంకా యూట్యూబ్ లో మీకు వ్యూస్ కొంచెం తక్కువ వస్తున్నాయి. కొంచెం యూట్యూబ్ లో మీరు అందరూ కొంచెం పూర్తిగా చూడండి అబ్బా వీడియోస్ అన్ని. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి వీడియోస్, మాయి వ్లాగ్స్ కానీ రీల్స్ కానీ షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా సండే మీ ఇంట్లో ఏం స్పెషల్ ఏం చేశారో కామెంట్స్ చేయండి. ఇదనమాట, ఏదో సరదాగా తీసుకున్నాం వీడియో. అసలు ఈ రోజు వ్లాగ్ తీస్తానని కూడా నేను అనుకోలేదన్నమాట. అందుకే ఈ అవతారంలో తీస్తున్నాను, ఎట్లా ఉంటే అలా. సో ఓకేనా, మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you so much అందరికి. Bye bye, happy Sunday, bye bye bye.
Bye bye.